హలో అండి, అందరు ఎలా ఉన్నారు? వర్షం చూడండి ఫుల్లుగా అసలుకి ఎలా పడుతుందో బయటైతే. వారం రోజుల నుంచి పడిన వర్షం పడినట్టే ఉందన్నమాట. అసలు 3 రోజుల నుంచి బట్టలు ఉతికి ఆరేద్దామంటే ఇంకెక్కడండి, ఈ వజాన వాన పడుతుంటే అసలుకి ఒకటే పడింది పడినట్టే ఉందన్నమాట. అసలుకి ఇంకెక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. అసలు పనులు కూడా లేవన్నమాట మగవాళ్ళకైతే. అసలుకి వారం నుంచి ఒకటే బయటికి వెళ్ళటానికి కూడా లేదు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా వాన పడితే పడింది, ఇంక పనులు ఆగవు కదండి ఇంట్లో. ఇంక చిన్నగా ఇంట్లో కసువులు చిమ్ముకుంటున్నాను అనమాట. టైం వచ్చేసి ఎంత అవుతుంది, 5 ఏమవుతుంది సాయంత్రం పూట. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చారు. ఇంకా పిల్లలు అయితే వాన పడుతుంది, ఇంకా వేడివేడిగా ఏమన్నా బజ్జీలు కానీ పకోడీలు కానీ చెయ్యమ్మా అనేసి అడిగారు. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఇంకా పకోడీ చేస్తున్నాను అనమాట, ఉల్లిపాయ పకోడీ. ఎట్లయినా కానీ వాన పడితే ఎక్కడ పనులు అక్కడే అయిపోతాయండి. ఎంత ఎండకైనా కానీ పనులు చేసుకోవచ్చు, కానీ వాన పడిందంటే అసలుకి బయటికి వెళ్ళటానికి ఉండదు, ఇంక ఏ పని కాదనమాట. అట్లుంది ఇంక ఈ వాన సంగతి వారం రోజుల నుంచి. ఇంకా పిల్లలు కూడా ఇంకా ఆటో కాబట్టి సరిపోయింది, ఇంకా మామూలుగా అయితే తడిచేవాళ్ళే అసలుకి. ఇంకా ఆటోలో కాబట్టి ఇంకా తడవకుండా ఇంటికి వచ్చారు. ఇంక ఇక్కడ పకోడీకి అయితే ఉల్లిపాయలు అయితే సన్నగా అయితే తరుగుతున్నానండి. ఎయ్యి ఒకటి ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోవటానికి కూడా లేదు ఈ వానలో. ఇంక పిల్లలకి ఎట్లాగట్లా ఏదో ఒకటి చేద్దాంలేని ఇంక ఇంట్లో అసలు నిజంగా బయట వాన, ఇంట్లో వేడి వేడిగా పకోడీ తింటా ఉంటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడైతే శనగపిండి ముందే జల్లించి పెట్టానండి. మామూలుగా పిండి కొంచెం పక్కకు తీసి డబ్బాలో ఉంటే కొంచెం ప్లేట్లో జల్లించి పెట్టాను. ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగాను, 2 పచ్చిమిరపకాయలు కూడా తరిగాను. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను అనమాట. మామూలుగా అయితే నేను గట్టి పకోడీ వేద్దామని చెప్పేసి కొంచెం పిండి గట్టిగానే కలిపాను. అదేంటంటే నేను కొంచెం పని మీద కొంచెం పక్కన పెట్టేశాను ఒక 10 నిమిషాలు. ఇంకా పిండి అండి, ఇంకా ఉల్లిపాయల్లో ఉన్న నీరు మొత్తం పిండిలోకి దిగిపోయి పిండి అయితే లూజ్ లూజ్ అయిపోయింది అనమాట. కొంచెం సోడా ఉప్పు అయితే వేసాను, మరీ ఎక్కువ కాదు, ఒక చిటికెడు అన్నంతగా వేసాను. ఇంకా చూడండి కలిపేటప్పుడే నేను అసలు గట్టిగా కలిపాను. నిజంగా ఉల్లిపాయలో ఇంత నీరు ఉంటుందా అనిపించింది. ఇంక సరేలే తిన్నాన్ని తిన్నా కానీ ఇంకా నైట్ భోజనంలో అన్నంలో నంచుకుంటారులే అని చెప్పేసి ఇంకా పకోడీలు కొంచెం ఎక్కువే పిండి కలిపాను అనమాట. ఇంకా నూనె అయితే ఆల్రెడీ ఇందాక పెట్టేశాను, పొయ్యి మీదే వేడవుతుంది. ఇంక ఇందులో సాల్ట్, సోడా ఉప్పు కలిపాను. ఎలా అయినా కానీ మనం ఇంట్లో వండుకొని తిన్నది వేరుగా ఉంటుంది, బయట కొనుక్కొని తిన్నది టేస్ట్ వేరుగా ఉంటుంది కదండి. కష్టం అనుకోకుండా మనం ఇంట్లో ఈవినింగ్ పూట ఏయో ఒకటి స్నాక్స్ చేసుకున్నామంటే పిల్లల కోసం అందరం తినొచ్చు అనమాట అసలుకి. ఇంకా వర్షం అయితే లైట్గా తగ్గింది.
తెచ్చావా?
ఇంకా మా అమ్మాయి అయితే గొడుగేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళొచ్చింది అనమాట, కొట్టు దగ్గరికి.
ఏం తెచ్చావు? టీ పొడి టమాటాలు తెచ్చావా?
ఇంక వెళ్ళి ఇంట్లో టమాటాలు ఇంట్లో టీ పొడి కూడా అయిపోతే ఇంక తీసుకొని వెళ్ళి నాకైతే తెచ్చిచ్చింది అనమాట. మా పిల్లలైతే నాకు బాగా హెల్ప్గా ఉంటారండి అసలుకి, ఏ విషయంలో అయినా కానీ. ఇది చేయము అది చేయము అని అసలు అననే అనరు. ఏదన్నా చేయమని చెప్తే టక్మని వినేస్తారనమాట మాటలు. నిజంగా అసలుకి పిల్లలు నాకు ఒక్కోసారి అనిపించింది, చాలా మంచిగా అనిపించింది అసలు నాకైతే.
సరేనండి, ఇంకా నూనె అయితే పోసుకుందాము.
ఇందాక నూనె వేడవుతుందని చెప్పాను కదా, ఇంక ఇందాకైతే ఇంక ఇట్లా నూనె అయితే బాండీలో పోసి ఒక పక్క ఇందాక పిండి కలుపుకోవటానికి అయితే నేను ఇంకా కూర్చున్నాను అనమాట.
ఇంకా
ఈ నూనె మొన్న పూరీలు వేసానండి నూనెలో. ఇంకా మళ్ళీ మళ్ళీ వేరే నూనె ఎందుకులే వేస్ట్గా, మొన్న ఒకసారి పూరీలే కదా వేసింది, ఏం కాదులే అని చెప్పేసి ఇంకా పకోడీలకి ఆ పూరీలు వేసిన నూనె వాడుతున్నాను అనమాట. ఇంకా తేప తేపకి మనం ఏ వంటలు చేసుకున్నా తేపకి నూనె మనం పోయలేము కదండి. ఇంకా ఒకటే నూనె ఒక 2-3 సార్లకైతే వచ్చిద్ది, ఏం కాదు, ఫ్రెష్గా బాగానే ఉంటుంది నూనె అయితే. నేనైతే అట్లానే వాడతాను, ఏమైనా బజ్జీలకు కానీ పునుగులకు కానీ అట్లా పూరీలకు కానీ ఒకటే నూనె వాడతాను. అది ఎక్కువ వాడనులేండి, 1-2 సార్లకే వాడతాను. పకోడీలు అయితే ఇంక అసలు చక్కగా చూడండి ఎలా వస్తున్నాయో. కాకపోతే కొంచెం పిండి లూజ్ అయింది. నేను కలపటం బాగానే గట్టిగా కలిపా, కాకపోతే నేను కొంచెం లేట్ చేసేసరికి అది లూజ్ అయిందనమాట.
అసలు
నిజంగా బయట చల్లగా గాలి, వాన తగ్గినా కానీ గాలి అయితే చల్లటి గాలి కొడుతుందండి అసలుకి. మా వెనక సైడ్ కిటికీలో నుంచి ఇంకా బాగా గాలి వచ్చిద్ది. ఆ గాలికి ఇంట్లో వేడివేడిగా పకోడీలు వేస్తూ ఆ వాసన వస్తుంటే సూపర్ ఉందండి.
వీడియో అయితే ఇంతే అండి.
నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.